శాసన సభ్యులు ఆ డేటా అంతా తీసి వాస్తవానికి సర్వే నెంబర్ ఏదైతే ఉందో మొత్తం జరుపుకొని ముప్పై నాలుగు ఎకరాలు ఆయన పేరు మీద బిడ్డ పేరు మీద అదేవిధంగా బినామీల పేరు మీద దాదాపు ముప్పై నాలుగు ఎకరాల ఆరు గుంటలు ఆయన సొంతంగా చేసుకున్నాడు ఇప్పుడు మెడికల్ కాలేజ్ కనుక అక్కడ కట్టిన దగ్గర ముప్పై నాలుగు ఎకరాలు ముప్పై ఐదు ఎకరాలు మెడికల్ కాలేజ్ కట్టిండ్రు ఇప్పుడు ఉద్యానవనంలో మనం ఇక్కడ హార్టికల్చర్లో ఏదైతే ఉందో మెడికల్ హార్టికల్చర్ కాలేజ్ ఇక్కడ కనుక కట్టకపోతే ఆయన దొంగ దొంగచాటకు ఎక్కించుకున్నటువంటి బినామీ పేర్లు ఏదైతే ఉందో ఐదు వందల యాభై ఎకరాలు ఎక్కడ కడతారు అని చెప్పేసి కుర్రో గుర్రు అనుకుంటూ నిద్ర పట్టకు ఇక్కడికి వచ్చి మీ మీద లేని సవ ఇక్కడ గనక ఆర్టికల్చర్ కాలేజ్ కాకపోతే నేను దౌర్జన్యంగా ఎక్కించుకున్నటువంటి ముప్పై నాలుగు ఎకరాలు ఏదైతే ఉందో మొత్తం గవర్నమెంట్ పాలేజ్ అనుకుంటున్నాడు కానీ ఆ భూమిని కూడా సర్వే చేసాం గుంట భూమి కూడా శంకర్ నాయక్ చే తెలిసిందే ఐదు వందల యాభై ఒకటి ఎకరంలో కేవలం శంకర్ నాయక్ ప్రభుత్వ భూములు అన్నింటినీ ఎక్కించుకొని ఇప్పుడు ఇక్కడ ఇక్కడ కనుక అంటే ఆర్టికల్చర్ కాలేజీ కట్టకపోతే పక్కనే జరుపుకొని నా ప్లేస్లోకి వస్తారని చెప్పేసి ఎందుకంటే అక్కడ గవర్నమెంట్ భూములు ఆల్రెడీ ఆల్రెడీ కండవా వేసుకొని కూర్చున్నాడు అంటే ఆయన ఇంకా దౌర్జన్యం ప్రభుత్వం పోయింది ఆయన శాసనసభ సభ్యత్వానికి అది కూడా ఆయన కొరలు బీకి మీరు ఆ ఇంట్లో కూర్చోబెట్టినా కూడా ఇంకా ఇక్కడ ఉన్నటువంటి భూములు కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చి మళ్ళీ లేని లేనిపోని దుష్ప్రచారం చేసుకుంటూ మల్లెల గ్రామంలో రాజకీయం చేస్తూ ఉన్నాడు గ్రామ ప్రజలకు ఒకటి చెప్తా ఉన్నా ఇంకొక ఆరు నెలల లోపు ఇక్కడ ఫండ్స్ తీసుకొచ్చి మెడికల్ ఇక్కడ ఉన్నటువంటి హార్టికల్చర్ కాలేజ్ శాంక్షన్ అయింది కానీ ఇంకా డబ్బులు శాంక్షన్ కాలేదు ఆరు నెలల్లో శాంక్షన్ ఇక్కడ శంకుస్థాపన చేస్తాం అదేవిధంగా ఐదు వందల యాభై ఒకటి సర్వే నెంబర్ ఏదైతే ఉందో దాన్ని కూడా హద్దులు పెట్టి ఆయన మళ్ళీ తిరిగి ఆయన సొంత గ్రామానికి పంపిస్తాం ఇన్ని విషయాలు మనకు తెలిసి అంటే మనకు తెలియనట్టుగా ఇక్కడికి వచ్చి ఏదో ఒకటి పుల్ల పెట్టి పోతూ ఉంటాం దాంట్లో లోతు అర్థం చేసుకో ఆయన ఎందుకు వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టిండు ఈ హార్టికల్చర్ కాలేజ్ కనుక ఇక్కడ కాదు అంటే నా నా భూమి మీద పడతారని చెప్పి ఆలోచన అది ఆయన సొంత భూమి ఆయన సొంత భూమి కాదు గవర్నమెంట్ భూమి అదేవిధంగా అదే రోజు ఇక్కడ ఉన్నటువంటి గిరిజన సోదరులందరూ ముసుగుల్పి కలెక్టర్ దగ్గరికి పోయి ఆ శ్రీవాలయాలు ఏదైతే గుడి ఉందో ఆ గుడి నా సొంతం నేను హైకోర్టులో కోటేసిన ఆయన హైకోర్టులో కోటేసిన దాంట్లో తప్పగా తీర్పు నాకే వస్తుంది తీర్పు నాకు వస్తే ఆ భూమి నాదే నా సొంతం అని అంటాడాను ఎంత బాధక విషయం అంటే అది అనంతరామ శివారులో ఉన్నటువంటి మన గవర్నమెంట్ భూమి అది ఆ డీటెయిల్స్ అని తెప్పించినాం అప్పుడు ఉన్నటువంటి సర్పంచ్ని ఏం చేసిండు సర్పంచ్ తోటి మాట్లాడి ఆయన బెదిరించి డోర్ నెంబర్ తీసుకొని ఆయన మొత్తం రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు సేవాల ట్రస్ట్ అంటే అది గిరిజనుల భూములు ప్రతి ఒక్కరి సొత్తు ఒక్కరి సొత్తు కాదు ప్రతి ఒక్కరు గిరిజన సోదరు ప్రతి ఒక్కరికి ఆ భూమి చెందాల్సిందే అక్కడ గుడి కట్టి తీరుతాం ఆ భూమిని కూడా మేము స్వాధీనం పరచుకొని మనం మన గిరిజన బిడ్డలకు అంకితం చేసుకుంటూ అక్కడ సేవాలాల్ ట్రస్ట్ని నిర్మించి అది అక్కడ చాలా పెద్ద ఎత్తున రాష్ట్రంలో లేనంత పెద్దగా అక్కడ మేము ఒక పెద్ద సంత్ సేవాల గుడిని నిర్మించి అక్కడే మన ఎవరైతే సాధువులు ఉన్నారో ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతిరోజు అనునిత్యం అక్కడ ధూప దీప నైవేద్యం చేసుకుంటూ అక్కడ వాళ్లకు వాళ్ళకు కనీస మనకు జీతాలు వచ్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చర్య తీసుకుని చెప్తా ఉన్నా మన సంత్ సేవాలయాల్ ప్లేస్ ఏదైతే ఉందో ఆయన ప్రభుత్వానికి ఏమని రాసిందంటే ఇక్కడ ఆల్రెడీ నేను గుడి కట్టించిన అని రాసిండు ఎప్పుడైతే డోర్ నెంబర్ క్యాన్సిల్ చేయాలని నేను పోయినో అక్కడ పోతే సీసీ అక్కడ ఏమని రాసిందంటే ఆల్రెడీ మీకు సేవాలయాలు గుడి కట్టింది కాబట్టి దాన్ని మనం మార్చడానికి కుదరదు అని ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది నేను సీసీఎల్ దగ్గరికి వెళ్ళి కూర్చొని మొత్తం తెప్పించి సీసీఎల్ నుండే నేను కలెక్టర్ గారికి ఫోన్ చేయించా ఫోన్ చేయించి కానీ కలెక్టర్ గారు వెంటనే ఆ రికార్డ్స్ అని తీసి అరే ఇక్కడ గుడి లేదా అని అప్పటి వరకు మనలో సో లేకుండా పోతా వెంటనే ఆయన ఇక్కడ గుడి ఇంకా కట్టలేదు కాబట్టి ఈ ప్లేస్ ప్రభుత్వ భూమే ఉన్నటువంటి హక్కులన్నీ క్యాన్సల్ చేయాలని చెప్పేసి ఇక్కడ నుంచి కలెక్టర్ ఆర్స్ట్ ఇవ్వడం జరిగింది అంటే జనాలను ఏ రకంగా మర్పు పెడుతున్నాడు మీకు అందరికీ తెలుసు కేవలం కుళ్ళు కుతంత్ర రాజకీయాలు చేసుకుంటూ ప్రజలను పక్కదారిలో పట్టించుకుంటూ అనునిత్యం ఇక్కడ ఎక్కడెక్కడ భూములని ఆనుకున్నటువంటి భూములన్నిటినీ తిరిగి స్వాధీనపరచుకొని మనకు ప్రజలకు పంగనామం పెడదాం ప్రభుత్వానికి పంగనామం పెడదామని ఆలోచనతోనే గత శాసనసభ్యులు ఉన్నారు కాబట్టి ఈసారి మనం ఆయన కనుక ఎలక్షన్లో తిరిగితే తిప్పి తిప్పి కొడదాము ఏ ఊరిలో కూడా అడుగు పెట్టండి ఒకటి ఇటువంటి అనర్థాలు జాతి మధ్యలో ఆయన వైరం పెట్టుకుంటూ తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి మాజీ సభ్యుని రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో తిరగనివ్వకుండా చేయాల్సిన బాధ్యత మీ ముందు మీ ముందు తెలియజేస్తూ మరొక మరి గొప్ప